Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder OnPassive. Founders యొక్క వీడియోలో రీసెంట్గా ధిల్లాన్ సారు హరీష్ శర్మ అనే ఒక యూట్యూబ్ ఛానల్లో ఆన్ పేస్ యంగ్స్టార్ అనే ఒక లైవ్ షోలో అయితే వచ్చి కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవడం జరిగిందన్నమాట. ధిల్లాన్ సారు అసలు మనకి అమౌంట్స్ అనేవి ఆగడానికి గల కారణాలు ఏంటి, ఎంప్లాయీస్కి శాలరీలు ఇవ్వకపోవడం కానివ్వండి, ఆఫీసులకి శాలరీలు అదే అమౌంట్లు ఇవ్వకపోవడం కానివ్వండి, మనకు రాకపోవడం కానివ్వండి, అసలైన కారణాలు ఏంటని క్లారిటీగా మనకైతే ఈరోజు వీడియోలో చెప్పారన్నమాట. మొత్తం తెలుసుకుందాము. దాంతోపాటు ప్రజెంట్ సిచ్యువేషన్లో మన యాస్ సార్ ఏం చేస్తున్నారు బ్యాక్గ్రౌండ్లో, అసలు ఎప్పుడు ఆయన వచ్చి మనకు కనిపిస్తారనేది కూడా ఒకసారి మనకి ఆయన చెప్పారు. డేట్లు అయితే చెప్పలేదండి, బట్ ఇన్ఫర్మేషన్ అయితే దీంట్లో ఉంటుంది. మనం ట్రాఫిక్ సంబంధించి వీడియో చేసుకుందాం అనుకున్నాం, బట్ యాజ్ మన ధిల్లాన్ సార్ నుంచి మనకు ఒక అప్డేట్ వచ్చింది కాబట్టి, అప్డేట్ కాదు ఇన్ఫర్మేషన్ అనుకోవచ్చు, ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి దాన్ని చెప్పుకున్న తర్వాత మనం ఖాళీ టైమ్స్లో దాని గురించి చెప్పుకుందాం. ఓకేనండి. వీడియోలోకి వెళ్ళే ముందు అప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతాం. ముందుగా మన ధిల్లాన్ సార్ ఏమన్నారంటే, ఎవరైతే భయపడే వారికి ధైర్యం చెప్తారో అటువంటి వాళ్ళు ఇంకా ధైర్యంగా ఉంటారు, అలాగే వారితో ఉన్నవారిని ఇంకా ధైర్యంగా ఉండేలాగా చేస్తారు. కానీ ఎవరైతే ఆల్రెడీ కొంచెం భయపడుతున్న వాళ్ళకి ఇంకా భయపెట్టేలాగా చేస్తారో వాళ్ళ వల్ల వారికి నష్టం జరుగుతుంది, వాళ్ళ కింద ఉన్న వాళ్ళకి కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి కంపెనీలో ఏం జరిగినా సరే మనం కంపెనీని నమ్మి ఉన్నాం కాబట్టి మనం అదే నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. అంతేగాని ఇక్కడ మనం ఎక్కడా కూడా భయపడాల్సిన అవసరము, బాధపడాల్సిన అవసరం కంపెనీలో అసలు లేనే లేదు అని కూడా మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ ముందుగా చెప్పారన్నమాట. అలాగే మనం ఒక్కసారి మన యాస్ సార్ని గమనిస్తూ ఉన్నట్టయితే ఆయన చేసే ప్రతి పని కూడా మన కోసమే ఆయన చేస్తూ ఉన్నారు. మన మీద నమ్మకం ఆయనకి ఉంది, అలాగే ఆయన మీద మనకు నమ్మకం అనేది మనకు కూడా ఉంది. కాబట్టి ఏదైనా సరే మనకి ఒక మంచి బెనిఫిట్ ఇవ్వడం కోసం ఆయన బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తున్నారు అని చెప్పి మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ అయితే చెప్పడం జరిగింది. అలాగే మనం ప్రతిరోజు గుడికి ఎందుకు వెళ్తాము? గుడికి వెళ్ళి దేవుణ్ణి ప్రార్థిస్తే మనకి ఎంతో కొంత మంచి శుభ పరిణామాలు జరుగుతాయి. అంటే మనం దేవుణ్ణి ప్రార్థించడం వల్ల దేవుడు మనకి ఏదో చేస్తాడని ఒక నమ్మకంతోనే మనం కూడా గుడికైతే వెళ్తాం. అంతేగాని దేవుడి మీద నమ్మకం లేకుండా మనం గుడికైతే వెళ్ళం, ఒకవేళ వెళ్ళినది నెరవేరదు. అలాగే గుడి నుంచి వచ్చినప్పుడు మనకు ఫీలింగ్ ఎలా ఉంటుంది? గుడికి వెళ్ళి మనం దేవుని దండం పెట్టుకోవడం, దేవుడు మన కోసం ఏదో ఒకటి చేస్తాడని చెప్పి ఆ యొక్క మైండ్ సెట్లో మనమైతే ఉండడం జరుగుతుంది. ఆ మైండ్ సెట్తో పీస్ఫుల్గా మనమైతే రిలాక్స్గా మనమైతే బయటికి రావడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా మన కంపెనీని కూడా మన యాస్ సార్ అయితే మన ఆన్పాసివ్ కంపెనీని సృష్టించింది మనకి సక్సెస్ చేయడం కోసమే. కాబట్టి ఆయన కూడా ఆన్పాసివ్ సక్సెస్ అవుతుందని ఆయన నమ్ముతున్నాడు. అదేవిధంగా యాస్ సార్ సక్సెస్ చేస్తారని మనం నమ్ముతున్నాం. ఇదే నమ్మకంతో పాటు మనం ప్రతి ఒక్క దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. అలాగే మనం పాజిటివ్ మైండ్ సెట్తో, అంటే మనం ఒక మంచి మనసుతో చేసే ఏ పనైనా సరే కొంచెం కష్టమైనా నష్టమైనా సరే ఖచ్చితంగా అది మనం సాధించగలం. కానీ అదే మనం నెగిటివ్ మైండ్ సెట్తో ఏదైనా చెయ్యాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ రేట్ కన్నా దాంట్లో ఫెయిల్యూర్ రేట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే పాజిటివ్ మైండ్ సెట్తో అనుకుందాన్ని అనుకున్న విధంగా ఖచ్చితంగా చేయాలని కూడా మనకి ధిల్లాన్ సార్ చెప్పారు. అదేవిధంగా మనం ఇప్పుడు ఉన్న సిస్టాన్ని మనం గమనించినట్టయితే కంపెనీలో ఎవరైనా సరే, అంటే ఫౌండర్స్ కానివ్వండి, కస్టమర్స్ కానివ్వండి, ఎవరైనా సరే సిస్టంలోకి లాగిన్ అవ్వాలంటే ఓమెయిల్ ద్వారానే లాగిన్ అవుతున్నాం. మరి ఓమెయిల్ అనేది ఎలా ఉంది, ఎలా వచ్చింది? మరి సిస్టమ్ అంతా ఆగిపోయి కంపెనీలో బ్యాక్గ్రౌండ్లో వర్క్ జరగకపోతే మీరు ఓమెయిల్తో ఎలా లాగిన్ అవుతున్నారు? లెక్క ప్రకారం కేవలం జీమెయిలే కదా ఉంది అందరికీ, మరి ఓమెయిల్ ద్వారా ఎందుకు లాగిన్ అవుతున్నారంటే సిస్టమ్ అనేది బ్యాక్ వచ్చింది, మన యొక్క డేటా అనేది బ్యాక్ వచ్చింది. అలాగే ఓమెయిల్కి సంబంధించిన వర్క్స్ అనేవి జరుగుతున్నాయి. ఓమెయిల్ అనేది మన ఓన్ ప్రోడక్ట్ కాబట్టి మనం జీమెయిల్ కాకుండా ఓమెయిల్ ద్వారానే మనం అయితే ప్రతి ఒక్కరు కూడా ఆన్ బేస్ లాగిన్ అవ్వడం జరుగుతుంది. మరి ఓమెయిల్ అనేది ఏంటిది? అది ఒక ప్రోడక్ట్, ఓకేనండి. కాబట్టి ఓమెయిల్ వచ్చింది అంటే ఆటోమేటిక్గా మన ప్రోడక్ట్ ఆల్రెడీ రన్నింగ్లో ఉంది, మనం వాడుతున్నామని అక్కడ అర్థం చేసుకోవాలి. అంతేగాని మనం జీమెయిల్ ద్వారా లాగిన్ అయితేనే కదా అది డిఫరెంట్. మనది ఓమెయిల్కి సంబంధించింది, ఓమెయిల్తోనే మనం అన్నీ లాగిన్ అవుతున్నాం అని కూడా ఇక్కడ మనకి ధిల్లాన్ సార్ చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ మన జరిగే విషయాలను ముందుగా అర్థం చేసుకొని ఉన్నట్టయితే మన కంపెనీలో ఎప్పుడు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ గురించి సంబంధించిన విషయాలపైనే ఎక్కువగా మనం వర్క్ చేస్తూ ఉంటాం. ఉదాహరణకి మన ఓమెయిల్లో కానివ్వండి, ఓనెట్లో కానివ్వండి, షెడ్యూల్ పోస్టులు ఉన్నాయి. షెడ్యూల్ పోస్ట్ అంటే మనం ఏ టైంకైనా సరే ఆటోమేటిక్గా మెసేజ్ అనేది వేరే వాళ్ళకి రిసీవ్ అయ్యే విధంగా మనం అయితే దాంట్లో టైమర్ అనేది సెట్ చేసుకోవచ్చు. అంటే వేరే వాళ్ళకి హ్యాపీ బర్త్డే ఒక పది రోజుల్లో చెప్పాలి, నెల రోజుల్లో చెప్పలేదు, సంవత్సరంలో చెప్పాలి. సంవత్సరం ముందు మనం అప్పటికప్పుడు ఆ టైంలో మర్చిపోతామేమో అని డౌట్ వచ్చినప్పుడు ఇప్పుడే మనం టైమర్ సెట్ చేసి ఆయనకి హ్యాపీ బర్త్డే ఎలా చెప్పాలనేది ఒక టైప్ చేసి వాళ్ళకి సెండ్ చేసినట్టయితే కరెక్ట్గా టైంకి అయితే వాళ్ళకి చేరుకుంటుంది. ఇదంతా ఏంటంటే ఒక అసిస్టెంట్ చేస్తుంది. ఆ అసిస్టెంట్ ఏంటి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన అసిస్టెంట్. ఇంతవరకు అసిస్టెంట్లు అంటే మనకి పక్కన తిరిగే వాళ్ళు, ఇప్పుడు అలా కాదు. అసిస్టెంట్ అంటే మన మొబైలే. ఆ మొబైల్లో మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏదైతే వాడుతున్నామో ఆ యొక్క ప్రొడక్ట్స్లో అసిస్టెంట్ అనేది ఉంటుంది. ఏ అసిస్టెంట్ అనమాట. అదే అసిస్టెంట్ మనం జోబులో పెట్టుకుని తిరుగుతూ ఉన్నాము. కాబట్టి ఫ్యూచర్ అంతా కూడా ఇటువంటి ఏ అసిస్టెంట్ల మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. మొబైల్ ఫోన్లోనే చాలా విషయాలు మనం చేస్తూ ఉన్నాము, అలాగే చేస్తాము కూడా అని చెప్పి ఇక్కడ మనకి మన ధిల్లాన్ సార్ చెప్పారు. ఎందుకంటే మన ఆన్పాసివ్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో కూడిన ప్రొడక్ట్స్తో తయారు చేయబడి ఉంటుంది కాబట్టి ప్రతిది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంక్లూడ్ అయి ఉంటుంది కాబట్టి ప్రతి దాన్ని మనం ఈజీగా వాడుకునే విధంగాను మనకి యూజ్ అయ్యే విధంగాను వాటిని వాడుకోవచ్చు అన్నట్టుగా కూడా ఆయన అయితే చెప్పారు. అదేవిధంగా ఈ యొక్క లైవ్లో హరీష్ గారు అయితే ఒక డౌట్ అడిగారన్నమాట. మన ఆన్పాసివ్ అనేది ప్రజెంట్ టూ పాయింట్ ఓ అనేది త్వరలో వస్తుంది కదా, మరి ఆ వచ్చేది ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా లేకపోతే సేమ్ ఉంటుందా అని ధిల్లాన్ సార్ అడిగినప్పుడు ఖచ్చితంగా మన ఆన్పాసివ్ అనేది నెక్స్ట్ జనరేషన్ సంబంధించి మనం అయితే అన్ని వర్క్ చేస్తూ ఉన్నాము. అలాగే ప్రజెంట్ వచ్చే సిస్టమ్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఇప్పుడున్న సిస్టంతో పోల్చినప్పుడు ఖచ్చితంగా డిఫరెంట్గా అయితే ఉంటుందని కూడా మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. అలాగే మన ఆన్పాసివ్ మీద నమ్మకంతో ఉన్నవారు దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ వ్యక్తులు ఆన్పాసివ్ మీద నమ్మకంతో ఉన్నారు. కేవలం ఒకటి రెండు పర్సెంట్ వ్యక్తులు మాత్రమే ఇంకా కంపెనీ మీద నమ్మకంతో లేరు. వారు కంపెనీని ఇంకా ఎప్పటికీ అనుమానిస్తూనే ఉంటారు. వాళ్ళని మనం ఎక్కువగా మార్చలేము అని కూడా ఇక్కడ మనకి ధిల్లాన్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. అదేవిధంగా ఆన్పేసులో అసలు మన సిస్టమ్ మొత్తం షట్ డౌన్ అవ్వడానికి, మనకి ఎటువంటి ఇబ్బందులు రావడానికి, కంపెనీలో శాలరీలు ఇవ్వకపోవడానికి కానివ్వండి, లేకపోతే ఆఫీస్కి సంబంధించిన శాలరీలు ఇవ్వకపోవడానికి కానివ్వండి, ప్రతి ఒక్కదానికి కారణం ఎవరంటే గతంలో కొంతమంది వ్యక్తులు ఆన్పేసు పేరు వాడుకొని చేసిన కొన్ని ఫ్రాడ్ పనులు మాత్రమే అని చెప్పి ఇక్కడ ధిల్లాన్ సార్ అయితే క్లారిటీగా చెప్పారన్నమాట. అసలు అది ఏం జరిగింది అనేది కూడా మనకి క్లారిటీగా చెప్పడం జరిగింది. అసలు మన యాస్ సార్ ఏంటంటే సిస్టాన్ని ఇదివరకు చాలా ఫ్రీగా వదిలేశారు. ప్రతి ఒక్కదాన్ని ట్రాన్స్పరెంట్గా వచ్చి మనకు చెప్పడం చేత దాంట్లో ఉన్న కొన్ని లోటుపాట్లని కొంతమంది వ్యక్తులు గమనించి ఆన్పేసు పేరును వాడుకొని కొన్ని ఫ్రాడ్ పనులు అయితే చేయడం జరిగింది. ఏం చేశారంటే ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో, అంటే స్టూడెంట్స్ అందరూ తెలిసిందే కదా, స్టూడెంట్స్కి సంబంధించిన వారి యొక్క క్రెడిట్ కార్డులు కానివ్వండి, డెబిట్ కార్డులు కానివ్వండి, కొన్నిసార్లు పోతూ ఉంటాయి. అంటే వేరే వాళ్ళు దొంగతనం చేస్తారు. అటువంటి దొంగతనాలు చేసిన కార్డ్స్ తీసుకొచ్చి చాలామందికి సబ్స్క్రిప్షన్లు అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే డబ్బులేమో స్టూడెంట్స్వి, అమౌంట్ మొత్తం కార్డ్స్ అన్నీ వాళ్ళయే, కానీ వాడిందేమో థర్డ్ పార్టీ వ్యక్తులు. అలాగా కొన్ని వేల అకౌంట్స్కి సంబంధించిన సబ్స్క్రిప్షన్ అనేవి దొంగతనం చేసిన కార్డులతో తీసుకోవడం జరిగిందన్నమాట. ఓకేనా, మీకు క్లారిటీ అనుకుంటున్నాను. ఇలా దొంగతనం చేసిన కార్డుల వల్ల సబ్స్క్రిప్షన్ తీసుకోవడం వల్ల ఎవరైతే మెయిన్ ఓనర్లు ఉన్నారో, అంటే ఆ స్టూడెంట్స్ కానివ్వండి, ఇంకెవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటిమేషన్ వెళ్తుంది కదా, అంటే మీ అకౌంట్లో నుంచి ఇంత డబ్బు కట్ అయిందని. అది ఎందుకు కట్ అయిందంటే ఆన్పేసు కంపెనీకి సంబంధించిన ప్రోడక్ట్ బై చేశారని మనకి ఆల్రెడీ మెసేజ్లు వస్తుంది. అంటే పలానా ఆన్పేసుకు సంబంధించిన ప్రోడక్ట్, లేకపోతే ఆన్పేసు టెక్నాలజీ కంపెనీకి సంబంధించిన దానికి మీకు పలానా అమౌంట్ అనేది కట్ అయిందని వాళ్ళకి మెయిల్స్ ద్వారా కానివ్వండి ప్రతి దాంట్లో వస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ బ్యాడ్ అయింది ఎవరంటే ఆన్పేసు కంపెనీ. ఎందుకంటే వాళ్ళు వాడిన సబ్స్క్రిప్షన్ కార్డులు ఎటువంటివి ఫ్రాడ్ చేసినవో లేకపోతే దొంగతనం చేసినవో ఇటువంటి కార్డులు తీసుకొచ్చి కొంతమంది హ్యాకర్స్ అయితే అటువంటి కార్డులతో కొన్ని వేల వాటిని కొనడం వల్ల మనకైతే ఇటువంటి ఇబ్బందులు అనేవి జరగడం జరిగింది అన్నమాట. దానివల్లే మన కంపెనీ అనేది వెళ్ళాల్సిన స్థాయికి వెళ్ళడం కాకుండా ఇంకా మనమైతే డౌన్ అవ్వడం జరిగింది. దేనివల్ల అంటే ఇలా దొంగతనం చేసిన కార్డులు కానివ్వండి, ఇలా స్కామ్ చేసిన కార్డుల ద్వారా మన ఆన్పేసు పేరు మీద మనం ప్యాకేజీలు తీసుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా దాని యొక్క ఇంటిమేషన్ అనేది ఓనర్లకు వెళ్తుంది. ఆ ఓనర్ల బ్యాంకులో వచ్చి కంప్లైంట్స్ ఇచ్చేటప్పుడు స్టూడెంట్స్ కానివ్వండి, మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి బ్యాంకులో కంప్లైంట్స్ ఇచ్చినప్పుడు పలానా ఆన్పేసు కంపెనీ మా యొక్క డబ్బులు హ్యాక్ చేసి తీసేసుకుంది అన్నట్టే వస్తుంది కదండి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు, కార్డ్స్ వేరే వాళ్ళు దొంగతనం చేయడం పోవడం ఏదో జరిగినాయి. కానీ పేరు చూస్తేనేమో కంపెనీ డబ్బులు కట్ అయినట్టు చూపిస్తుంది, కానీ చేసింది మన కంపెనీ ఆ కార్డులు తీసుకొని చేసిందంటే కాదు కదా. మధ్యలో ఉన్న ఈ స్కామర్స్ హ్యాకర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మన కంపెనీకి కొంతమంది దగ్గర డబ్బులు తీసుకొని ప్యాకేజీలు బై చేశారు, కానీ వాళ్ళ కార్డుల ద్వారా కాదు, దొంగతనం చేసిన కార్డులు. ఓకేనా, దీనివల్ల బ్యాడ్ నేమ్ ఎవరికి వస్తుంది? ఆన్పేసు కంపెనీకి వచ్చింది. దీనివల్ల మన యొక్క అమౌంట్ అనేది ఫ్రీజ్ అయింది. మనం ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నాం, మన కంపెనీలో అమౌంట్ లేదు కాబట్టి ఇటువంటి ఇబ్బందులు వస్తున్నాయి. అమౌంట్ ఉన్నట్టయితే కంపెనీ ఎప్పుడు దూసుకెళ్ళేది. కాబట్టి ఇటువంటి ఇబ్బందులు ప్రాబ్లమ్స్ రావడం వల్లే మన అమౌంట్స్ అనేవి బ్యాంక్స్ హోల్డ్ చేసినాయి అన్నమాట, ఫ్రీజ్ అయినాయి. దానికి మనం కొంచెం లీగాలిటీ పరంగా అన్నీ ముందుకు తీసుకెళ్ళడానికి కొద్దిగా టైం అనేది పట్టింది. కాబట్టి ఈ ఐదారు నెలల బట్టి మనం అంతా చూస్తూనే ఉన్నాం. కంపెనీలో ఎంప్లాయీస్కి శాలరీలు ఇవ్వకపోవడం కానివ్వండి, అలాగే ఆఫీసులకి రెంట్స్ కట్టకపోవడం కానివ్వండి, డేటా సెంటర్స్కి అమౌంట్ కట్టకపోవడం వల్ల మన డేటా ఆగడం కానివ్వండి, ఎన్ని ప్రాబ్లమ్స్ కూడా ఇటువంటి వ్యక్తులు చేసిన కొన్ని తప్పిదాల వల్లే జరిగినాయి. ఓకేనా, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఫ్యూచర్లో మళ్ళీ ఇటువంటి తప్పిదాలు జరగకుండా, అంటే ఇటువంటి తప్పులు జరగకుండా, ఇటువంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలంటే కంగారు కంగారుకి ఏదో తీసుకొచ్చామా వెళ్ళిపోయామా అన్నట్టు ఉండకూడదు. ఎందుకంటే డబ్బుతో కూడుకుంది ONPASSIVE అనేది. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనకైతే మన కంపెనీకి పేరు వస్తుంది, ఆ పేరు ద్వారా మనకు జోబులోకి డబ్బులు వస్తుంది. ఇలా డబ్బులు అన్నీ కరెక్ట్గా రావాలి, మన ప్రొడక్ట్స్ బాగా ఉండాలి అంటే ఇటువంటి హ్యాకింగ్ సంబంధించిన విషయాలు జరగకూడదు. దానికి సంబంధించి కొన్ని రకాల విషయాల్ని బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నారు అనమాట. అంటే ఇటువంటి ఇబ్బందులు జరగకుండా కొంచెం మంచిగా సెక్యూర్గా ఉంచడానికి కొన్ని రకాల పనులు అయితే యాసర్ చేస్తూ ఉన్నారు. కాబట్టి రీసెంట్గా ఆయన ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలైలో మనకి అంటే కంపెనీ షట్ డౌన్ అయింది అని మనం బాధపడుతున్న టైంలో కొన్ని లైవ్స్లోకి వచ్చి చెప్పారు. ఏం చెప్పారు? ఇదివరకులాగా నేను ప్రతిదీ వచ్చి ట్రాన్స్పరెంట్గా ఎప్పుడు పడితే అప్పుడు చెప్పలేను. ఏదైతే పని పూర్తవుతుందో పూర్తయిన పని మీకు చెప్పాలి, ఖచ్చితంగా అదంతా పూర్తయిందని మీకు చెప్పాలనిపించినప్పుడే, అది కూడా కంప్లీట్ అయిన తర్వాత మీకు వచ్చి నేను విషయాలు చెప్తాను. అంతేగాని ఇదివరకులాగా ఏది కూడా ముందు చెప్పను, దేనికంటూ ఒక టైము డేట్ అనేది చెప్పను ముందే అని చెప్పారన్నమాట. కాబట్టి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో యాస్ సార్ కానివ్వండి, ధిల్లాన్ సార్ కానివ్వండి, మిగతా ఎవరైతే మన ఎల్సీ మెంబర్స్ ఉన్నారో ఎవరు కూడా మనకి ఎటువంటి డేట్స్ టయాలు చెప్పే పరిస్థితుల్లో లేరు, చెప్పట్లేదు కూడా. ఎందుకంటే ఇటువంటి ఇబ్బందులు ఆల్రెడీ జరిగాయి. ఫ్యూచర్లో జరగకూడదంటే ఖచ్చితంగా మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మీరున్నారు, మీ కార్డు అనేది వేరే వాళ్ళు దొంగతనం చేసి ఒకే కంపెనీలో వంద మంది ప్యాకేజ్ తీసుకున్నారు అంటే మీ దాంట్లో కొంచెం అమౌంట్ ఎక్కువ ఉంది, మీ కార్డు మీద ఒక కంపెనీ పేరుతో ఎక్కువ అమౌంట్లతో ఏదైనా వస్తువులు కొన్నారనుకోండి, మీరు కంప్లైంట్ ఎవరికి ఇవ్వగలరు? డైరెక్ట్గా వ్యక్తి ఎవరో తెలియదు, కానీ దేని గురించి వాడారో మీకు తెలుసు. అంటే ఏ ఏ కంపెనీ గురించి వాడారో తెలుసు, ఆ కంపెనీ మీద కేసు వెళ్తుంది. ఎందుకంటే ఆ కంపెనీకి ఎక్కువ డబ్బులు వెళ్ళినాయి కాబట్టి. ఇక్కడ ఇబ్బంది పడేది ఎవరు అంటే కంపెనీ ఇబ్బంది పడుతుంది, అంతేగాని దొంగతనం చేసిన వ్యక్తి అయితే ఇబ్బంది పడ్డు కదా. కాబట్టి ఆ కంపెనీ ఇబ్బంది పడింది, కంపెనీ వల్ల యాస్ సార్ ఇబ్బంది పడ్డారు, యాస్ సార్ వల్ల ఎంప్లాయీస్ ఇబ్బంది పడ్డారు, మనం కూడా ఇబ్బంది పడ్డాం. చాలా రకాల ఇబ్బందులు అనేవి మనకి దాదాపు ఒక సంవత్సరం బట్టి ఎంత స్టోరేజ్ జరిగిందన్నమాట. ఓకేనండి, మీకు అంతా క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. అసలు మనకి కంపెనీ విత్డ్రాలు ఎందుకు ఇవ్వట్లేదు, అలాగే స్టాఫ్కి శాలరీలు ఎందుకు ఇవ్వట్లేదు, ఇవన్నీ మీకు డౌట్లు క్లారిటీ అనేది ఈ వీడియోలో వచ్చింది అనుకుంటున్నాను. ఈ రకంగా జరిగిందన్నమాట. కాబట్టి ఏదో రకంగా కష్టపడి నష్టపడి మనకు డేటాను మన కంపెనీ అయితే బ్యాక్ తీసుకొచ్చింది. ఎందుకంటే కంపెనీ షట్ డౌన్ అయిపోయింది, ఇంక లేదు అనే స్టేజ్ నుంచి మళ్ళీ మన సిస్టమ్ బ్యాక్ తీసుకొచ్చి మనం ఉన్నాం ఎటు పోలేదనే స్టేజ్కి కంపెనీ తీసుకొచ్చింది. కాబట్టి కంపెనీ ఇంకా వారం పడుతుందా, నెల పడుతుందా, రెండు నెలలు పడుతుందా అనేది కూడా ఎవరికి తెలియని విషయం అని చెప్పి ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పారు. ఎప్పుడైతే అక్కడ సిస్టంలో అంటే మన యాస్ సార్ చేస్తున్న వర్క్ ఏదైతే ఉందో అది కంప్లీట్ అయిన తర్వాత ఆయన వచ్చి చెప్తారు. ఎందుకంటే రీసెంట్గా మీరు నవంబర్ రెండులో మనకైతే పాపప్ వచ్చింది, దాన్ని మీరు ఒకసారి చదువుకున్నట్టయితే మీకు అర్థమవుతుంది. Couple of weeks, couple of weeks అంటే మనం అందరం రెండు వారాలు అనుకుంటాం, కానీ అక్కడ రెండు వారాలు అని కాదు, కపుల్ ఆఫ్ వీక్స్ అంటే కొన్ని వారాలు అనుకుంటుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఎన్ని వారాల్లో మనకు ఆ వర్క్ అనేది జరుగుతుందో అన్ని వారాల తర్వాతే మన యాస్ సార్ వచ్చి మనకైతే విషయాల్ని షేర్ చేసుకుంటారు అన్నట్టుగా ఇక్కడైతే Dhillon sir చెప్పారు. ఓకేనా? ఇంకా కొన్ని హైలైట్ అవుతున్నాయి, అంటే పలానా రోజు పలానా పండగ రోజు మనకు ఆన్పేస్ వస్తుందని, దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఈ వీడియో ఇంకా లెంత్ అవుతుందన్నమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ జెన్యూన్గా మన ఛానల్ వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఫాలో కండి. ఓకేనా? Thank you. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.